Adoni Aryavysya officials and professionals association AVOPA మరియు అవోపా మహిళా విభాగ్ వారిచే 75వ గణతంత్ర దినోత్సవం అతి వైభవంగా ఘనంగా ఆదోని శంకర్ నగర్ ప్రభుత్వ ప్రాథమిక పాఠశాల నందు మరియు ఎస్కేడి కాలనీ కిడ్స్ స్కూల్ నందు జరిగినది. ఈ యొక్క కార్యక్రమంలో పిల్లలకు దేశభక్తుల విచిత్ర వేషధారణ పోటీలు నెలకొల్పి వారు గెలుపొందిన పిల్లలకు బహుమతులు ఇస్తూ 75 మంది బాలురకు మరియు 75 మంది బాలికలకు కలరింగ్ కిట్లు, పెన్నులు, మిఠాయిలు పంచారు. ఈ సందర్భంగా ఉపాధ్యాయులకు మరియు హెడ్ మాస్టర్ కూడా సన్మానించినామని ఆదోని అవోపా పట్టణ అధ్యక్షులు వంగదారు శ్రీనాథ్ గుప్తా ఇందు మూలంగా తెలిపారు. పిల్లలకు దేశభక్తి గురించి తెలిపి ఆ యొక్క నాయకుల యొక్క స్ఫూర్తిని వాళ్ళలో నింపినట్లయితే వారు ముందు ముందు సత్ఫలితాలు సాధించి ఉన్నత శిఖరాలు అధిరోహిస్తారని సెక్రటరీ మిరియాల శ్రీధర్ గారు, ఉపాధ్యక్షులు ప్రతాప్ ఈరన్న శెట్టి అన్నారు. ఈ కార్యక్రమంకు అవోపా ఆదోని అధ్యక్షులు వంగదారు శ్రీనాథ్ గుప్తా గారు, సెక్రటరీ మిరియాల శ్రీధర్ గారు, ఉపాధ్యక్షులు ప్రతాప్ ఈరన్న శెట్టి గారు, ముఖ్య సలహాదారులు డైమండ్ రఘు గారు మరియు ఈసీ మెంబర్స్ వెంకటేష్ బాబు గారు మరియు అవోపా మహిళా విభాగ్ అధ్యక్ష కార్యదర్శులు బూదూరు సంగీత, వంగదారు మమతాశ్రీ, మరి కోశాధికారి ప్రతాప్ హిమబిందు మొదలగు సభ్యులు అందరూ ఉత్సాహంతో పాల్గొని ప్రోగ్రామ్ని జయప్రదం చేశారు. ఇది AVOPA Bharat చే మీకు అందించబడుతుంది. జై హింద్.